నమస్కారం. A9 Bhaktiకి స్వాగతం. సఫల ఏకాదశి అంటే సఫల అంటే అభివృద్ధి అని అర్థం. సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉండే వ్యక్తులకి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని పండితులు చెప్తూ ఉంటారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఈ రోజున శ్రీకృష్ణ దేవాలయాల్లో ప్రత్యేక అన్నదానాలు, ఇతర దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. సఫల ఏకాదశిలో కుడి చేత్తో నీరు, పసుపు రంగులో ఉండే పూలతో విష్ణువుని ప్రార్థించాలి. ఇలా చేయడం వల్ల ఉద్యోగం కావాలనుకునే వారికి శుభ ఫలితాలు వస్తాయని చెప్తూ ఉంటారు. ఆవు నెయ్యితో దీపం వెలిగించి నారాయణ కవచాన్ని పఠించాలి. సఫల ఏకాదశి ప్రారంభం నుంచి వరుసగా 11 రోజులు ప్రతిరోజు నారాయణ కవచాన్ని పఠిస్తే ఉద్యోగులకు ఉండే సమస్యలన్నీ తీరుతాయి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సఫల ఏకాదశి రోజున సూర్య భగవానుడికి ఎర్రని రంగులో ఉండే పువ్వులను సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. సఫల ఏకాదశి రోజున తులసి ఆకులు కోయకూడదట. ఎందుకంటే ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఏకాదశికి ఒక రోజు ముందు తీసి నీటిలో ఉంచుకుని అది ఏకాదశి రోజున ఉపయోగించుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారం తినకూడదు, మద్యం జోలికి వెళ్ళకూడదు, ఇతరుల గురించి చెడుగా కూడా మాట్లాడకూడదు, కోపం కూడా రాకుండా చూసుకోవాలి. సఫల ఏకాదశి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి పవిత్ర స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించాలి. ఉదయం లేదా సాయంత్రం వేళల్లో తెల్ల చందనం లేదా గోపీచందనం నుదుటి మీద దిద్దుకుని శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అదేవిధంగా శ్రీయంత్రాన్ని కూడా పూజించుకోవచ్చు. స్వామివారికి 5 రకాల పళ్ళు, పూలు సమర్పించి ఉపవాస వ్రతాన్ని పాటించాలి. సాయంత్రం ఆహారం తీసుకునే ముందు దీపదానం చేయాలి. ఈరోజు ఉతికిన బట్టలు వేసుకుని దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ సఫల ఏకాదశి మహత్యాన్ని పాండవులలో అగ్రజుడైన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. మార్గశీర్ష మాసంలో వచ్చే బహుళ ఏకాదశినే సఫల ఏకాదశి అని అంటారు. ఈరోజు ఉపవాసం చేసి జాగరణ చేసి శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల కోరికలు తీరుతాయని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు.
పూర్వము చంపావతి రాజ్యాన్ని మహిష్మంతుడు అనే రాజు పాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడు ఉండేవాడు. ఈ లుంబకుడు అధర్మ పరుడై జీవిస్తుండటంతో కుమారుడు అని కూడా చూడకుండా రాజు వాణ్ణి రాజ్య బహిష్కరణ చేశాడు. ఈ లుంబకుడు అడవుల పాలై ఆహారం దొరకక తన పరిస్థితికి పశ్చాత్తాపపడుతూ ఒక మర్రి చెట్టు కింద రాత్రంతా గడిపాడు. ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పిపోయి పడిపోయాడు. ఆనాడు ఏకాదశి కావడంతో ఆహారం లభించక ఉపవాసం అనేది అప్రయత్నంగా పాటించాడు. దీనికి శ్రీహరి ప్రత్యక్షమై రాజ్యాన్ని ప్రసాదించినట్లుగా మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత లుంబకుడు సక్రమమైన పరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ ఏకాదశి వ్రత మహత్యం పరమశివుడు కూడా పార్వతికి చెప్పినట్లుగా పద్మపురాణంలో ఉంటుంది. అందుకే ఈరోజు తెలియక లేదా తెలిసి కూడా ఉపవాస దీక్షను చేస్తే పుణ్యలోకాలను ప్రాప్తి కలగడమే కాకుండా వైకుంఠ ప్రాప్తి, ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పాడు. అందుకే సఫల ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణు ఆరాధన చేస్తే విష్ణులోక ప్రవేశం కలుగుతుంది. తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ కథ భవిష్యోత్తర పురాణంలో కూడా ఉన్నట్లుగా చెప్తారు పండితులు. అందుకే ఈ కొత్త సంవత్సరంలో వచ్చే ఈ మొదటి ఏకాదశిని పాటించి ఆ పరమాత్మ కృపకు పాత్రులం అవుదాము. సర్వే జనా సుఖినో భవంతు.